ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలని, అట్లాగే పని భద్రత కల్పించాలని చెప్పి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, సామాజిక భద్రత కల్పిస్తూ నెలకు పదివేల రూపాయలు పెన్షన్గా ఆశా వర్కర్లందరికీ చెల్లించాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్స్ని పెట్టుకొని ఈరోజు డిసెంబర్ పదిహేనో తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల సమస్యల కోసం బస్సు జాతా నిర్వహిస్తూ ఉంది సిఐటియు. అందులో భాగంగా మన మహబూబాబాద్ జిల్లాకు ఇరవై ఎనిమిదో తారీఖున ఈ బస్సు జాతా వస్తుంది. కాబట్టి ఈ బస్సు జాతా సందర్భంగా ఆశా వర్కర్లంతా కూడా ఈ జాతా కార్యక్రమంలో పాల్గొని తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం కోసం సహకరించాలని చెప్పేసి ఆశాలందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఆశా వర్కర్లు గ్రామీణ ప్రాంతాలలో పేదలకు ప్రభుత్వానికి మధ్యలో పనిచేస్తూ వారధిగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా మాతా శిశు మరణాల రేటు తగ్గించడం, లెప్రసీ, టీబీ ఇట్లాంటి అంటువ్యాధులు సోకకుండా ప్రజలను నిరంతరం అంటిపెట్టుకొని నుండి కాపాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు చేరవేసేటువంటి కీలకమైనటువంటి పని ఆశా వర్కర్లు చేస్తున్నారు. ఇట్లాంటి ఆశా వర్కర్లకు కనీసం ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వవలసినటువంటి ప్రభుత్వం ఈరోజు వీళ్ళను స్కీమ్ వర్కర్ల పేరిట వీళ్ళ శ్రమను కారు చౌకగా దోపిడీ చేస్తూ పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇస్తానికి కూడా వెనుకాడుతుంది. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం, పని భద్రత కల్పిస్తామని చెప్పేసి మాటిచ్చారు. మేము అడిగేది గొంతెమ్మ కోరికలు కాదు, మీరు ఇస్తా అన్నటువంటి పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం, పని భద్రత ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. కాబట్టి ఆశా వర్కర్లంతా కూడా ఇరవై ఎనిమిదో తారీఖున జరిగేటువంటి సిఐటియు బస్ జాతాలో అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము. ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.